Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి సూడి గొర్రెలు మొత్తం. సో ఈ బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. టోటల్ సూడి గొర్రెలు అండి. పిల్లలు వచ్చేటప్పటికి రెండే ఉన్నాయి. గొర్రెలు అయితే మంచి గొర్రెలుగానే ఉన్నాయి ఇవి. సో దగ్గరకు వచ్చి మీరు చూసుకునేసి బేరాలు చేసుకోవచ్చు. మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారండి, కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు మేకల వీడియోస్ ఏదైతే పంపిస్తూ ఉన్నారో అవి కొద్దిగా లేట్ అవుతున్నాయి, కొద్దిగా కాదు చాలా లేట్ అవుతున్నాయి. వాటిని నిదానంగా ఎడిట్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఏంటంటే రంజాన్ ఒకటి ఉండింది, అయిపోగానే వీడియోస్ పెండింగ్ ఉన్నాయి, అది అవగానే బక్రీద్ వీడియోస్ వచ్చేస్తున్నాయి, ఇలా కొద్దిగా లేట్ అవుతున్నాయి. లేదు అంటే మనకు వేరే ఛానల్ ఉంది, ఆ ఛానల్లో ALIKHAN KRK అన్న ఛానల్లో దాంట్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు ఓకే అంటే మెసేజ్ చేయవచ్చు, వాటిని అన్నింటినీ వేరే ఛానల్లో అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ప్రస్తుతానికి బక్రీద్ పండగ కాబట్టి ముప్పై కేజీలు నలభై కేజీలు ఉండే పొట్టేళ్ళు చాలామంది అడుగుతున్నారు కొనడానికి. అలాంటివి మీ దగ్గర ఉంటే మన ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఈ ఛానల్లో వీడియోస్ పెడదాం. మీకు ఒక రూపాయి అదే మీ వస్తువు అమ్ముడుపోతుంది, అలాగే మా అవతల వాళ్లకు వస్తువు దొరుకుతుంది. మన ఛానల్ ద్వారా ఒక పని జరిగిందనేది ఒక ఆశ ఉంటుంది మనకు. సో ఇకపోతే ఇక్కడ వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం తొంభై రెండు గొర్రెలు అనేటివి ఉన్నాయండి. అన్ని సెలక్షన్ మీద తెచ్చినటివి. పళ్ళు లేకుండా గొర్రె అనేది లేదు, నేను చూశాను కాబట్టి లేదు అంటున్నా. పళ్ళు లేని గొర్రె అనేది లేదు. మొత్తం తొంభై రెండు గొర్రెలు ఉన్నాయి, వాటికి రెండు పిల్లలు ఉన్నాయండి. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి మొత్తం తొంభై రెండు సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. దాంట్లో కొదంపాటి గొర్రెలు కూడా, అంటే తొలిత ఈ సంవత్సరం కట్టి ఉండేటి గొర్రెలు కూడా ఒక ఇరవై నుంచి ముప్పై దాకా ఉంటాయి. సో బాగానే ఉన్నాయి గొర్రెలు వచ్చేసి. జత వచ్చేసి ఇరవై తొమ్మిది వేలుగా బేరం చెప్పినారండి. ఇది బేరం మాత్రమే. పొట్టేళ్ళు వచ్చేటప్పటికి సపరేట్ ధరతోటి కొనాలా, దానికి సపరేట్ ఉంటుంది. తొంభై రెండు గొర్రెలు రెండు పిల్లలు వచ్చేసి జత ఇరవై తొమ్మిది వేలుగా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి చూసుకున్నాక బేరం అనేది చేయవచ్చు. ఒక మంచి ధరకు ఈ గొర్రెలన్నీ మీకు రావచ్చు. Thank you.